హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. ఫ్రెండ్స్, ఒక రాజకీయ మనిషి అయినా, ఒక హీరో అయినా, రాజకీయ మనుషులు డెవలప్ కావాలంటే 200 రూపాయల నుంచి 500 రూపాయల కూలోళ్ళు వస్తారు. జిందాబాద్ జిందాబాద్ అని అరుస్తారు. దానివలన వాళ్ళు ఇంప్రూవ్ అయిపోతారు, డెవలప్ అవుతారు వాళ్ళు. పబ్లిక్ని అంతా తీసుకొచ్చి 200 నుంచి 500 రూపాయల కూలోళ్ళని తీసుకొచ్చి స్టేడియంలో పెట్టేసి ఇక పబ్లిసిటీ చేసుకుంటారు వాళ్ళు రాజకీయ మనుషులు డెవలప్ కానీకి. అదే సినిమా యాక్టర్ అయితే, ఒక సినిమా యాక్టర్ డెవలప్ కావాలంటే కూలీ నాలి చేసుకునే ఒక పేదవాడు సంకలు గుద్దుకుంటాడు హీరో కోసం, షర్టు చింపుకుంటాడు, పైసలు ఎగరేస్తాడు, కాయిదాలు చింపి ఎగరేస్తాడు, ఒక హీరోని డెవలప్ చేస్తాడు. 1000 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్, 250 రూపాయల టికెట్ వాడు డెవలప్ చేయడు. ఒక పేదవాడే అరే హీరో వచ్చినాడు, హీరో వచ్చినాడు అని ఉరుకొచ్చి ఉరుకొచ్చి పానాన్ని లెక్క చేయకుండా ముంగడ పడతారు, డెవలప్ చేస్తారు. మా హీరో, మా హీరో అని డెవలప్ చేస్తారు. కానీ హీరోలు ఒక పేదవాడిని లైక్ చేయరు, లైక్ చేయరు. ఎందుకంటే ఆడు గలీజ్గా ఉంటాడు కదా, లైక్ చేయరు. బాగా ఏసీలో కూకున్న వాళ్ళని లైక్ చేస్తారు. ఒక హీరో డెవలప్ కానీకి ఒక పేదవాడే, ఒక రాజకీయ మనిషి డెవలప్ కానీకి పేదవాడే. ఫ్రెండ్స్, అవునా కాదా మీరే చెప్పండి. ఒక హీరో వచ్చినా అంటే వేల మంది ఉరికొస్తూ ఉంటారు, హీరో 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 అని. అంత తల్లిదండ్రుల మీద కూడా అంత చూపెట్టారు ప్రేమ. ఒక హీరో కోసం అంత ప్రేమ చూపిస్తారు. ఇక్కడ మచ్చలు వేసుకుంటారు, ఇక్కడ మచ్చలు వేసుకుంటారు. మా హీరో, మా హీరో, మా హీరోని, మా హీరోని, మా హీరో అని లైక్ చేస్తారు. కానీ పేదవాడిని లైక్ చేయరు. రాజకీయ మనిషి సీట్ ఎక్కినాక మర్చిపోతాడు. ఈ హీరో డెవలప్ అయినాక ఓ పేదవాడిని లెక్క చేయడు. 1000 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్, 350 రూపాయల టికెట్ పెట్టి పుష్ప సినిమా చూసి వస్తే ఏమ్మ పబ్లిక్, అబ్బా అబ్బా అబ్బా, పబ్లిక్ అంటే పబ్లిక్ మోగిపోతుంది. అటు చూడే అటు చూడు, అటు చూడే అటు చూడు, అర్థం కాకుండా అరుస్తున్నారు. అంటే పై సీట్ల 1000 రూపాయల టికెట్లు తీసుకున్న వాళ్ళు అరస్తలేరు. తక్కువ అది 100 రూపాయలు, 150 రూపాయల టికెట్లు తీసుకున్న వాళ్ళే అరుస్తున్నారు. ఏ సీట్లన్నీ అదిరిపోతున్నాయి. ఇక్కడ దుంకులాడుతున్నారు, అక్కడ దుంకులాడుతున్నారు, సీట్ల మీద సీట్లు కొడుతున్నారు, అవాజే ఈయననిస్తలేరు. అట్లా సీట్లు కొట్టమాను, 1000 రూపాయల టికెట్ తీసుకున్నాడు, కొట్టాడు. మరి పేదవాడు ఎందుకు కొడతాడు? అభిమానం, మా హీరో అని, మా హీరో అని గొప్ప చెప్పుకుంటారు. ఏ హీరో అయినా కానీ, చిరంజీవి అయినా సరే, సూపర్ స్టార్ మన మహేష్ బాబు అయినా సరే, అల్లు అర్జున్ అయినా సరే, ప్రభాస్ అయినా ఎవరైనా సరే, ఏ హీరోని తీసుకో, మాలాంటి పేదవాళ్ళే లొల్లి చేసేది ముందే, అంగులు చింపుకుండేది ముందే, కాగితాలు ఎగిరేసేది ముందే, మాలాంటి వాళ్ళే ముందు ఉంటారు. కొంచెం మాలాంటి వాళ్ళకు కొంచెము రెస్పెక్ట్ ఇస్తే మిమ్మల్ని ఇంకా మేము డెవలప్ చేస్తాం సార్. హీరో గారు రాజకీయ మనుషులైనా సరే, హీరోలకైనా సరే చెప్తున్నా, మాలాంటి పేదవాళ్ళని తక్కువ చూడకండి. మేము మీలాగే మనుషులం, మా అభిమాన మనుషులని మేము వస్తాం. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఒక హీరో కానీ ఒక రాజకీయ మనిషి డెవలప్ కానీ మాలాంటి వాడే పేదవాడే డెవలప్ చేస్తాడు. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ Gantaraja.